Rahul Gandhi H files అని, అలానే Vote Chori అని బీజేపీ మీద హైడ్రోజన్ బాంబ్ అనేది వేశారన్నారు కదా. సో ఈ టాపిక్ అనేది ట్విట్టర్లోని అలాగే సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. అసలు Vote Chori అంటే ఏంటి, అలానే హెచ్ ఫైల్స్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాం. నవంబర్ ఫిఫ్త్న రాహుల్ గాంధీ ఢిల్లీలో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది అరేంజ్ చేశారు. దాంట్లో ఒక డేటా అనేది బయట పెడుతున్నాను, హెచ్ ఫైల్స్కి సంబంధించింది అనేది చెప్పుకుంటూ వచ్చారు. ఫస్ట్ అయితే ఓట్స్కి రిగ్గింగ్ సంబంధించి ఆటం బాంబు అయితే బీజేపీ మీద వేశాను, అలానే ఇప్పుడు హైడ్రోజన్ బాంబు వేస్తున్నాను అన్నట్టుగా ఆయన మాట్లాడుతూ వచ్చారు. నెక్స్ట్ ఒక అమ్మాయి ఫోటో అనేది వెనకాల డిస్ప్లే చేసి ఆ అమ్మాయి ఎవరైనా చూసారా హర్యానాలో అని అడిగారు. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరూ తెలియదు అనడంతో సరే నేనే చెప్తాను అన్నట్టుగా ఆయన స్టార్ట్ చేశారు. ఈమె బ్రెజిల్కి సంబంధించిన ఒక మోడల్, కానీ హర్యానాలో ఈమెకేం పని, ఈమె పేరు మీద ఒక ట్వంటీ టూ ఫేక్ ఓట్స్ ఉన్నాయన్నట్టుగా ఈయన చెప్పుకుంటూ వచ్చారు. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో ఈమెకు ట్వంటీ టూ ఓట్స్ ఉన్నాయి. అలానే ఇంకో పర్సన్ కూడా టూ ట్వంటీ త్రీ ఓట్స్ ఉన్నాయంట, అది కూడా ఆయన హౌస్ నెంబర్తో జీరోతో ఉన్నాయి. సో ఇది కూడా ఫేకే కదా, హౌస్ నెంబర్ జీరోతో ఎలా ఉంటాయి, అది కూడా రెండు పోలింగ్ బూత్స్లో ఎలా ఉంటాయి అన్న క్వశ్చన్ కూడా ఈయన రైజ్ చేస్తూ వచ్చారు. దీనికి బ్రెజిల్ మోడల్ ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా రెస్పాండ్ అయ్యారు. నెక్స్ట్ ఆయన మాట్లాడుతూ ఇది హర్యానాలోనే కాదు, అలానే కర్ణాటకలో కూడా మహాదేవపురం అనే నియోజకవర్గంలో కూడా ఇది జరిగిందన్నారు. Almost ten thousand votes theft చేశారు. అది ఎలా అంటే డూప్లికేట్స్ ఓట్స్ వేసి, ఫేక్ అడ్రసెస్ పెట్టి, అలానే ఒకే అడ్రస్తో ఎక్కువ ఓట్స్ ఉండటం, ఫొటోస్ సరిగ్గా లేకపోవడం, ఫారం సిక్స్ని చాలా తప్పుగా ఉపయోగించారంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇదొకటే కాదు, అల్లంద నియోజకవర్గంలో కూడా almost six thousand votes delete అయ్యాయి. అది కూడా మొబైల్ నెంబర్స్తో ఓట్స్ అనేవి డిలీట్ చేశారన్నట్టుగా ఆయన చెప్పారు. ఇంత పెద్దగా ఓట్స్ చోరీ జరిగిందంటే దాని అర్థం ఏంటంటే దీని వెనకాల చాలా పెద్ద నెట్వర్కే ఉంది, అలానే చాలా పొలిటికల్ లీడర్సే ఉన్నారన్నట్టుగా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. నెక్స్ట్ జె జెన్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓట్స్ని మిస్లీడ్ అవ్వకుండా చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మనదే అన్నట్టుగా ఆయన చెప్పారు. నెక్స్ట్ ఎప్పుడైతే ఈయన డేటా అనేది రిలీజ్ చేశారో బీజేపీ లీడర్స్ కూడా రెస్పాండ్ అవుతూ మీటింగ్స్ అనేవి పెట్టారు. నెక్స్ట్ యూనియన్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏం చెప్పారంటే, రాహుల్ గాంధీ గారు ఎవరైతే జెన్సీ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఫేక్ ఎలిగేషన్స్ వేసి మిస్లీడ్ చేస్తున్నారు, వాళ్ళని ఉసుగొలుపుతున్నారు అన్నట్టు మాట్లాడారు. వాళ్ళ ఫెయిల్యూర్స్ని కప్పుపుచ్చుకోవడానికే ఈయన ఈ బీజేపీ మీద ఇలాంటి మాటలు వేస్తున్నారన్నట్టుగా చెప్పారు. నెక్స్ట్ ఈ ఇన్ఫర్మేషన్, ఈ డేటా ఏదైతే ఉందో అదంతా ఫాల్స్ ఎలిగేషన్స్ అని, ఇవన్నీ కూడా కన్సిడర్ చేయమని అన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అనురాగ్ ఠాకూర్ బీజేపీ లీడర్ ఎవరైతే ఉన్నారో ఆయన మాట్లాడుతూ ఏమన్నారంటే, ఆ ఫేక్ ఓట్స్ ఏవైతే పడ్డాయని వాళ్ళు ఎలిగేషన్స్ వేస్తున్నారో అవి కాంగ్రెస్కే పడి ఉండొచ్చు కదా, there may be a chance కదా అన్నట్టు ఆయన మాట్లాడారు. హైడ్రోజన్ బాంబ్ వేశారు అని అనుకున్నారు, బట్ అదే తిరిగి వాళ్ళకే స్పార్కిలా తగిలిందన్నట్టు మాట్లాడారు. ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇలాంటి ఫైల్స్ నా దగ్గర చాలానే ఉన్నాయని రాహుల్ గాంధీ గారు అన్నారు. ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద లీడరే కదా, సో ఇన్ఫర్మేషన్ అనేది ఆయన చాలా గ్యాదర్ చేసే ఉంటారు. మేబీ దాంట్లో కూడా కరెక్ట్ అయ్యి ఉంటుంది కదా. Not only BJP, ఈ Election Commission ఎవరైతే ఉన్నారో ఆయన కూడా రెస్పాండ్ అవుతూ ఏమన్నారంటే, ఎలిగేషన్స్ అవన్నీ వేస్తున్నారో అవన్నీ కరెక్టో కాదో కూడా ఆయన ఏమీ మాట్లాడలేదు. జస్ట్ ఏంటంటే ఇలాంటి ఎలిగేషన్స్ అనేవి ఇప్పటి వరకు ఎప్పుడూ రాలేదు, అలానే ఎవరూ కూడా కేసు అనేది కూడా ఫైల్ చేయలేదు. కావాలంటే మీరు అపీల్ చేసుకోండి. ఎలక్ట్రల్ రోల్స్కి సంబంధించి ఓన్లీ ట్వంటీ టూ పిటిషన్స్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి, హైకోర్టులో ఉన్నాయి అన్నట్టుగా ఆయన చెప్పారు. కాకపోతే ముందు ఏవైతే రాహుల్ గాంధీ ఎలక్షన్ పోల్కి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ కోసం ఆయన రెస్పాండ్ అవుతూ ఇలా అయితే చెప్పారు. ఎవరైతే లేడీస్ అవందరూ ఉంటారు కదా, వాళ్ళ ప్రైవసీని దృష్టిలో పెట్టుకుని అదంతా షేర్ చేయడం కుదరదు అన్నట్టుగా చెప్పారు. సో ఆయన కూడా ఏమీ సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. ఈయన వేసిన ఎలిగేషన్స్ ఏదైతే ఉన్నాయో అవి తప్పని కూడా ఆయన చెప్పట్లేదు. జస్ట్ ఏంటంటే ఆయన ఎపీల్ చేసుకోమని చెప్తున్నారు తప్ప వీళ్ళు ఏదైతే ఇన్ఫర్మేషన్ బయటకు లీక్ చేస్తున్నారో అదంతా కూడా తప్పు ఉందని వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళు ఏమీ కూడా చెప్పట్లేదు. సో ఈ కాన్వర్సేషన్లో మనకు అసలు ఏం సంబంధం, ఇది పొలిటికల్ వార్కి సంబంధించిన ఇష్యూ కదా అనుకుంటున్నారా? కానీ దీనికి మనతోటే సంబంధం ఉంది. ఎందుకంటే ఓట్స్ వేసేది మనం కదా, మనం ఓట్స్ వేసే కదా గెలిపిస్తాం, లీడర్స్ వస్తారు. అదే ఫేక్ అయితే వచ్చిన పర్సన్ మీద ట్రస్ట్ ఉంటుందా? Election Commission అనేది న్యాయంగా పనిచేయాలి, పార్షియాలిటీ ఉండకూడదు. కానీ ఫేక్ అంటే ఇంకా ఫేర్గా ఉండటం లేదనే కదా అర్థం. లేకపోతే ఎలిగేషన్స్ అనేవి ఎలా వస్తాయి? నెంబర్స్ ద్వారా డిలీట్ అవుతున్నాయి అన్నట్లు కూడా ఎలిగేషన్స్ వస్తున్నాయి కదా. సో అంటే మన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాన్ని అన్నిటి కూడా హ్యాక్ చేస్తున్నారు. సో ఇది ఇది కనుక నిజమే అయితే ఇది పెద్ద సైబర్ సెక్యూరిటీ ఇష్యూ అనేది కూడా అవుతుంది. ఇలాంటి అలిగేషన్స్ వచ్చినప్పుడే గవర్నమెంట్ అనేది అకౌంటబిలిటీ తీసుకోవాలి. గవర్నమెంటే కాదు, Election Commission కానీ పొలిటికల్ ఏదైతే అపోజిషన్ పొలిటికల్ పొలిటికల్ పార్టీస్ ఉన్నాయో అవన్నీ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎవరు తప్పు చేశారన్నది కాదు, మొత్తం ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఇది సార్ట్అవుట్ చేశారన్నదే కావాలి. మన సైడ్ నుంచి కూడా మనం రెస్పాన్సిబుల్గా ఉండాలి. ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ అవుతారో వాళ్ళకి ఓట్స్ హక్కు వస్తుంది కదా. అసలు మన ఇన్ఫర్మేషన్ అంతా కరెక్ట్గా ఉందా, మన అడ్రస్ కానీ ప్రూఫ్స్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయా, అవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మన మన ఇన్ఫర్మేషన్ అనేది హ్యాక్ చేస్తున్నారు కాబట్టి ఆథరైజ్డ్ ప్లాట్ఫామ్స్తోనే మన ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి. సో ఇదే ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.